సరకు రవాణా యజమానులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం పోరుబాట పట్టాలని New Andhra Motor Truckers Association నిర్ణయించింది. సరకు రవాణా వాహనాలపై గత వైసీపీ ప్రభుత్వం విధించిన హరిత పన్ను సహా జరిమానాల విధింపు నుంచి ఉపశమనం కల్పించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు వెళ్తామని సంఘం నేతలు ప్రకటించారు. విజయవాడ ఆటోనగర్లో సంఘం సర్వసభ్యుల సమావేశం నిర్వహించి తమ సమస్యలపై చర్చించారు. గతంలో జగన్ సర్కార్ విధించిన పన్నుల వల్ల రవాణా రంగం కుదేలైందని, సరకు రవాణా వాహనాల యజమానులు అప్పుల పాలయ్యారని నేతలు ఆందోళన వ్యక్తం చేశారు.
ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలని పునఃపరిశీలన చేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి దానికి చర్చ జరగాలి. మా ప్రతినిధులతోటి, రవాణా రంగ అసోసియేషన్ల ప్రతినిధులతోటి ప్రతి జిల్లా నుంచి కూడా ప్రతినిధిని తీసుకొని ఖచ్చితంగా రాష్ట్ర అసోసియేషన్ సమక్షంలో, అధికారుల సమక్షంలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. చర్చలు జరపాలి. వాటిని క్షేత్రస్థాయి సమస్యలను పరిశీలన చేసి సమస్య పరిష్కారం దిశగా తీసుకెళ్లాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. క్షేత్రస్థాయిలో సమస్యలను పరిగణనలోకి తీసుకునే విధంగా రాష్ట్ర అసోసియేషన్లతో పాటు జిల్లా అసోసియేషన్ల ప్రతినిధులు అందరితోటి జాయింట్ సమావేశం మేము కోరిన పద్దెనిమిది డిపార్ట్మెంట్లతో ఏర్పాటు చేయాలి.
రవాణా రంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక ఇది ఇచ్చింది. మీ మీ ప్రాంతాల్లో మామూలుగా ఉండేటటువంటి మీ వాహనాలకి సంబంధించిన మ్యాక్సిమం మినిమం ప్రైసులు అనేవి ప్రభుత్వాల్ని చెప్పమని చెప్పింది. కానీ ప్రభుత్వాలు దానిపైన దృష్టి పెట్టట్లా. ఇవాళ వెయ్యి రూపాయలను హైట్కేసి ఇరవై ఏళ్ళు చేస్తే వెంటనే మొన్నాడు అమలు చేస్తున్నారు. కానీ క్యాబ్లకు కావచ్చు, బస్సులకు కావచ్చు, లారీలకు కావచ్చు, మ్యాక్సిమం మినిమం ప్రైసులు అనేవి ప్రభుత్వాలు ఫిక్స్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అలా ఫిక్స్ చేసినట్లయితే లారీ యజమానులకే చాలా దోహదపడుతుంది. దానిపైన కూడా ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సిందిగా మేము ప్రధానంగా కోరుకుంటున్నాం.